YS Sharmila, YS Avinash Reddy ఎవరికి అవకాశం ఉంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు వీళ్ళు పవర్లో ఉన్నారు కాబట్టి వీళ్ళే తెచ్చుకుంటారు.
షర్మిల గారు పోటీ చేస్తున్నారు, అటు అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది? ఇద్దరు అక్కా తమ్ముళ్ళు పోటీ పడుతున్నారు, వైఎస్ షర్మిల, వైఎస్ అవినాష్ రెడ్డి. ఎవరికి అవకాశం ఉందంటారు?
షర్మిలకు.
ఎవరికి గెలిచే అవకాశం ఎక్కువ ఉంది, షర్మిలకా అవినాష్ రెడ్డికా? ఇక్కడ ప్రొద్దుటూరులో మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్లస్ ఏమి ఉండదా మరి శివప్రసాద్?
అంటే ఈడ లోకల్ కాన్స్టిట్యున్సీ వరదారెడ్డి వల్ల.
షర్మిలకు 50,000 ఓట్లు, 40-50 వేలు ఓట్లు కూడా రావు.
తాతమ్మలు అంటే ఆమె తెలంగాణ నుండి వచ్చింది కాబట్టి డౌటే. ప్రజెంట్ ఇది కాబట్టి.
మన ఆంధ్రాకి ఎందుకే మేడం, అక్కడ తెలంగాణ.
వైఎస్ షర్మిల, వైఎస్ అవినాష్ రెడ్డి ఎలా ఉంటది?
షర్మిల అంటే మొన్న దాకా జగన్ బాగా చెప్పింది, ఏ కూడా మన కాంగ్రెస్ లో పోయి జగన్ నమ్మకని అంటుంది. అది ఎట్లయితుంది మా?
కడప పార్లమెంట్ విషయానికి వద్దాం సార్. అక్క తమ్ముళ్ళు పోటీ పడుతున్నారు, వైఎస్ షర్మిల, వైఎస్ అవినాష్ రెడ్డి. ఎవరికి అవకాశం ఉంటుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు వీళ్ళు పవర్లో ఉన్నారు కాబట్టి వీళ్ళే తెచ్చుకుంటారు.
అవినాష్ రెడ్డి గారు వస్తారు.
పవర్లో వీళ్ళే ఉన్నారు కాబట్టి వీళ్ళే తెచ్చుకుంటారు.
షర్మిల గారికి ఛాన్స్ లేదంటారు అయితే?
మా అంత ఐడియా లేదు మేడం. వీళ్ళు పవర్లో ఉన్నారు కాబట్టి వీళ్ళే తెచ్చుకుంటారు. వాళ్ళ దగ్గర ఆర్థిక బలం ఉందో, ధన బలం ఉందో, లేకుంటే రౌడీజం ఉందో, గుండాయిజం ఉందో, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉందో మాకు తెలియదు. నా బ్యాక్గ్రౌండ్ మాత్రం స్పష్టంగా నేను వ్యాపారం చేసుకొని ఏదో పిల్లల్ని కాపాడుకుంటాను.
షర్మిల గారు పోటీ చేస్తున్నారు, అటు అవినాష్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది?
అవినాష్ రెడ్డి గెలిచే అవకాశం ఉంది మేడం, షర్మిల ఏం కాదు.
ఎందుకంటే
పార్టీ పరంగా అయితే వైఎస్ఆర్ఏ మేడం. మన మైదుకూరు నియోజకవర్గం అంటే పుట్టా సుధాకర్. ఎందుకంటే చాలాసార్లు మనకు సపోర్ట్ చేసినాడు, కానీ మనం గెలిపించలేకపోయినాము. ఈసారి మాత్రం గ్యారంటీ అయిపోయినా గెలిపిస్తాం మేడం. మన మైదుకూరు నియోజకవర్గం అయితే పుట్టా టీడీపీ వస్తుంది, పైన వైఎస్ఆర్సీపీ వస్తుంది కడప.
సార్ మరి కడప పార్లమెంట్ విషయానికి వద్దాం సార్. ఇద్దరు అక్కా తమ్ముళ్ళు పోటీ పడుతున్నారు, వైఎస్ షర్మిల, వైఎస్ అవినాష్ రెడ్డి. ఎవరికి అవకాశం ఉందంటారు?
అవకాశం అంటే ఇప్పుడు నెక్స్ట్ షర్మిలకు అవకాశం రావచ్చు.
ఎందుకని అవినాష్ రెడ్డి గారు వద్దా?
ముగ్గురు ఒకటే కదా, ఒకటి కాబట్టి ఆయనకు ఫస్ట్ అవకాశం ఇచ్చారు, నెక్స్ట్ ఒక అవకాశం రావచ్చు అని నా ఉద్దేశం. అట్లా
అక్క తమ్ముళ్ళు అక్క గెలుస్తుంది అంటారు.
అక్క గెలుస్తుంది. ఓకే,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు హుస్సేన్ వలి.
హుస్సేన్ గారు, ఈసారి కడప పార్లమెంట్లో ఏ విధంగా ఉంటుంది? అటు వైఎస్ షర్మిల, వైఎస్ అవినాష్ రెడ్డి అక్క తమ్ముళ్ళు పోటీ పడుతున్నారు, ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది?
ఏముంది, వాళ్ళ వాళ్ళ తెలియాలా, మనకేం తెలుస్తుంది.
మీకు కూడా ఓటు ఉంది కదా సార్, మీ ఒపీనియన్ ప్రకారము మీది అదే పార్లమెంట్ పరిధిలో ఉన్నారు కదా, ఎవరికి 1% అవకాశం ఎక్కువ ఉందంటారు?
వాళ్ళ అవినాష్ రెడ్డికి ఉంటుంది పార్లమెంట్కి అయితే.
అవునా? ఓకే. షర్మిల గారికి అసలు అవకాశమే ఉండదా?
ఉండదు,
అంటే రాజశేఖర రెడ్డి గారి కూతురు అని కడప కదా, అలా ఏమి ఉండదు అంటారా?
అలా ఏం ఉండదు, ఇప్పుడే కాబట్టి అంతేం ఉండదు.
అక్క తమ్ముడు ఇద్దరు పోటీ పడుతున్నారు, వైఎస్ షర్మిల, వైఎస్ అవినాష్ రెడ్డి, ఎలా ఉంటుంది?
అది చెప్పలేం కదా, వాళ్ళు పోటీ వాళ్ళకే ఉంటుంది ఇద్దరు.
ఓకే, ఎవరికి గెలిచే అవకాశం ఎక్కువ ఉంది, షర్మిలకా అవినాష్ రెడ్డికా?
అవినాష్ రెడ్డికే ఉంటుంది.
షర్మిల కాదంటారా?
షర్మిల కూడా అవకాశం ఉంటుంది, బట్
అక్క తమ్ముళ్ళు ఇద్దరు పోటీ చేస్తున్నారు, వైఎస్ షర్మిల, వైఎస్ అవినాష్ రెడ్డి, ఎవరికి అవకాశం ఉంటుంది?
అది మనకంత లేదు, తెలియదు మేడం. ఎంపీ
జనరలైజ్ మీకు వైఎస్ షర్మిల తెలుసు, అవినాష్ రెడ్డి తెలుసు కదా?
అవినాష్ రెడ్డి తెలుసు, షర్మిల కూడా ఆమె కూడా తెలుసు మేడం.
అవినాష్ రెడ్డికి ఛాన్స్. సో ఒక పర్సంటేజ్ ఛాన్స్ ఎవరికి ఎక్కువ ఉంది?
షర్మిలాగే ఉంది.
షర్మిలకే ఉంటుందా? ఎందుకని, రాజశేఖర రెడ్డి గారు అమ్మాయేనా?
అదే కదా.
మరి కడప పార్లమెంట్ గురించి చెప్పండి సార్. ఇద్దరు అక్క తమ్ముడు పోటీ పడుతున్నారు, వైఎస్ షర్మిల, వైఎస్ అవినాష్ రెడ్డి, ఎవరు గెలిచే అవకాశం ఉంది?
అవినాష్ రెడ్డి గెలుస్తాడు.
అంతేనా? ఎందుకు షర్మిల గారికి ఛాన్స్ ఉంటుందా? ఎందుకు అవినాష్ రెడ్డి గారే మళ్ళీ?
ఎందుకంటే ఆయన చేసిండ్రు అది ఒకటి, జగన్ మీద అభిమానం ఎక్కువ.
సో కడప పార్లమెంట్ విషయానికి వద్దాం సార్. అక్క తమ్ముళ్ళు ఇద్దరు పోటీ పడుతున్నారు, వైఎస్ షర్మిల, వైఎస్ అవినాష్ రెడ్డి, ఎవరికి గెలిచే అవకాశం ఉంటుంది?
అదే అంటే అవినాష్ రెడ్డికి అవకాశం ఉండొచ్చు.
ఎందుకు సార్ షర్మిల గారికి ఉండదంటారా?
అంటే ఈ ఒక వైఎస్ ఫ్యామిలీకి ఒక ముద్ర అనేది అట్లా పడిపోయింది అంతే.
ఆవిడ కూడా వైఎస్ ఫ్యామిలీ కదా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు కదా.
అంటే ఇప్పుడు ప్రజలు ఏమైందంటే మన జగన్మోహన్ రెడ్డి వల్ల కొంచెం ఆయన ప్లస్. అవును,
ఇక్కడ ప్రొద్దుటూరులో మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్లస్ ఏమి ఉండదా మరి శివప్రసాద్?
ఏముండదు అంటే ఈడ లోకల్ కాన్స్టిట్యున్సీ వరదారెడ్డి వల్ల కొంచెం ప్రజలు అవసరాలు బాగా జరుగుతున్నాయి కాబట్టి ఆయన్ని ఎన్నుకోవాలని అనుకుంటాను.
అది అవినాష్ షర్మిలకు 50,000 ఓట్లు, 40-50 వేలు ఓట్లు కూడా రావు.
అక్క తమ్ముడు ఇద్దరు పోటీ చేస్తున్నారు, షర్మిల, అవినాష్ రెడ్డి. ఓకే,
అవినాష్ రెడ్డికి 4 లక్షలు 5 లక్షలు మెజార్టీ ఉంటాడు.
ఎందుకని సార్ ఇద్దరు ఒకే కుటుంబము, అక్క తమ్ముళ్ళు?
ఏ కుటుంబం అయినా నువ్వు నీకు పెళ్ళి అయింది, అమ్మగారింటికి పోయినా అత్తగారింటికి పోయినావు, నువ్వు ఆడ చూపించుకోవాలి నీ పెత్తనం ఏందో. ఈడమ్మా ఈడ నీ పెత్తనం ఏంది, అంతేనా కదా? నువ్వు రేపు పెళ్ళి అయింది, మెత్తగాంటి కాడ పెత్తనం చేయాలా? అమ్మగారింటికి పెత్తనం చెబితే వదిన ఒప్పుకుంటారు, మిన్న భార్య ఒప్పుకుంటారా? ఆడ ఎవరు ఒప్పుకోరట. కాబట్టి నువ్వు ఎందో పోయినావు అయిపోయాయి. నువ్వు నా రాజశేఖరుడి బిడ్డను నువ్వు చెప్పుకోవడమే సిగ్గు చేటు. రాజశేఖరుడి బిడ్డను చెప్పుకో. మీ నాయను కేసులో పెట్టినారు, మిన్నను జైల్లో వేసినారు. మీకు మీకు ఎన్నైనా గొడవలు ఉంటాయి. వాకిలు వేసి బీగం వేసి అన్నతో పంచాయతీ ఎంచుకో, అంతేదా? బీగం వేసి అన్నతో పంచాయతీ ఎంచుకో. మీరేంది రచ్చకెక్కి నువ్వు కాంగ్రెస్ పోవడం? రాజశేఖర్ చంపింది కాంగ్రెస్ వాళ్ళు, మీ జైలు పెట్టింది కాంగ్రెస్ వాళ్ళు. నువ్వు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పోయి నీకు ఆస్తి ధర్మమే నీకు ఇవ్వాలా, ఇవ్వాల్సిందే ఇవ్వాల్సిందే మన చెల్లు. అంత దూరం మన పెద్దోళ్ళ విషయాలు తెలవు. వాకిలి బీగం మరెంగు, పేపరు సాక్షి పేపర్కు బీగ నింగు ఎందుకు తెగవు? అందరిని బయట తోలి బీగమే అంత కేపర్ లేదా నీకు? నువ్వు పక్కా ప్లాన్తో జగన్ మోసం చేయాలని జగన్ జైల్లో ఉండేటప్పుడు భారతీయ ప్రచారం ఓదార్పు తిరుగుతా అంటే తిరగనీలే, ఆమె వ్యాపారాలు తిరుగుతుంది. అమ్మ అంటే అమ్మ మోకాళ్ళ నొప్పి ఎవరు తిరుగుతాను, నేను తిరుగుతాను, నువ్వే కల్పించుకునేది. నువ్వు జగన్ జైల్లో పెట్టి నువ్వు ముఖ్యమంత్రి కావాలని చూసినావు, ఆ దుర్మార్గం ఎప్పటికైనా కొట్టుకుంటారు. అదే జగన్ కూడా ఒక తప్పు చేస్తున్నాడు. జగన్ ఒక ఈదులో ఒక ఎమ్మెల్యేలు కూడా ప్రిపేర్ చేయడంలే, ఎమ్మెల్యేలు కూడా ప్రిపేర్ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో లెక్క పడుతుంది. అంటే లెక్క వాళ్ళ అకౌంట్లో పడి చాలా మంచిదే. కొన్ని అన్నా ఇప్పుడు సచివాలయ ఉద్యోగాలు ఇచ్చినారు, కనీసం వాళ్ళ ఇంట్లో ఎమ్మెల్యేగా వండుకొని 20 కోట్లు 30 కోట్లు ఖర్చు పెట్టుకొని ఎమ్మెల్యే అయినా కనీసం వాళ్ళ ఇంట్లో వాళ్ళకన్నా 4 ఉద్యోగాలు వేసడానికైనా అవకాశం ఇవ్వాలా? ఎవరికి ఒక అవకాశం ఇలే. అయితే జగన్ పరిపాలన బాగానే ఉంది, అయితే కొంతన్నా సడలింపు ఉండాలా అని అంట.
కొంత ఎమ్మెల్యేలకు కూడా అవకాశం ఇవ్వాలి అంటారు.
ఎమ్మెల్యే కూడా అవకాశం ఇలా, ఎమ్మెల్యే కూడా ఖర్చు పెట్టి లెక్క పెట్టి వాళ్ళు పోజుకొని పిల్లలు వదిలి తిరిగి రేయి మగులు కష్టపడి ఎమ్మెల్యే అంటారు. వాళ్ళు కొంతన్నా రూపాయలు 5 పైసలను ప్రిపేర్ చేయాలి. అది కూడా ఉంది. అది కూడా జగన్ కూడా అది కూడా తప్పే. జగన్ గురించి కూడా మాట్లాడుతున్నాను, ఎందుకంటే తప్పు తప్పు చెప్తున్నా.
ఇటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు వైఎస్ షర్మిల పోటీలో ఉంది, అటు పక్క వైసీపీ నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి, అక్క తమ్ముళ్ళు ఇద్దరు పోటీ పడుతున్నారు. ఎలా ఉంటుందని?
కాతమూలు అంటే ఆయన తెలంగాణ నుండి వచ్చింది కాబట్టి డౌటే. ప్రజెంట్ ఇది కాబట్టి అట్లా
సో అంటే వైఎస్ అవినాష్ రెడ్డి గారే గెలుస్తారంటారా?
చెప్పలేమ్మా. అది ఎట్లా అంటే కనుక ప్రజెంట్ ఆయనే కాబట్టి ఎంపీ, ఆయన తెలంగాణలో పెట్టి ఓడిపోయింది కాబట్టి ప్రజలు ఏం చెప్తారో తీర్పు
కానీ మీ బిడ్డే కదా సార్, కడప బిడ్డ కదా ఆమె.
అంటారు. మా అంతే మామూలు, వీళ్ళు మా వాళ్ళే, వాళ్ళు మా వాళ్ళే కదా, అట్లా
సో మొత్తానికైతే తెలంగాణ నుంచి వచ్చింది కాబట్టి ఏమో చెప్పలేం, అవినాష్ రెడ్డి గారికి అయితే ఛాన్స్ ఉంటుంది అంటారు, అంతేనా?
చెప్పలేము. ప్రజెంట్ ఆయనే కదా ఎంపీ ఇక్కడ కడప.
ఓకే, బాగా చేశారా ఈ 5 ఏళ్ళు?
పర్వాలేమ్మా. ప్రొద్దుటూరు అయితే శివప్రసాద్ రెడ్డి, ఆయన అభిలాష్ రెడ్డి బాగానే చేసినారు.
సరే సార్, కడప పార్లమెంటులో ఇద్దరు అక్కా తమ్ముళ్ళు పోటీ చేస్తున్నారు, వైఎస్ షర్మిల, వైఎస్ అవినాష్ రెడ్డి. మీరు కడప పార్లమెంటు పరిధిలోనే ఉన్నారు కాబట్టి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు అక్కడైతే?
అంటే ఆయమ్మ మన ఆంధ్రాకి ఎందుకే మేడం, అక్కడ తెలంగాణ డిస్టిక్ కదా కాదా?
అవునా? మీ బిడ్డ కాదా, కడప బిడ్డ కాదా?
అంటే కరెక్టే, అక్కడ కాదు మేడం పోటీ చేసేదంట.
ఇప్పుడు ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నారు కదా.
అదేమో తెలియలేదు మేడం అంతగా.
కడప పార్లమెంట్ గురించి చెప్పండి సార్, అక్క తమ్ముళ్ళు ఇద్దరు పోటీ పడుతున్నారు కదా, వైఎస్ షర్మిల, వైఎస్ అవినాష్ రెడ్డి, ఎవరు గెలిచే అవకాశం ఉంటుంది?
అవినాష్ రెడ్డి గారు వస్తున్నారు.
ఎందుకు వైఎస్ షర్మిల కాదు?
వైఎస్ షర్మిల గారు అక్కడ తెలంగాణలో, అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్లో ఉన్నారు.
ఇక్కడికి వచ్చేసారు కదా, ఇప్పుడు వచ్చేసి కాంగ్రెస్ లో మీ కడప నుంచి పోటీ చేస్తున్నారు కదా, మీ ఇక్కడి బిడ్డని అంటున్నారు.
అంటే ఇక్కడ బిడ్డ అయినా కానీ ఇక్కడ ఇక్కడ వరకు ఉంటుంది. అవినాష్ రెడ్డి గారు ఉన్నారు కదా, ముందు నుంచి ఉన్నారు కదా, పార్టీలో పెద్ద పెద్ద పార్టీలో ఉన్నారు కాబట్టి ఆయనకే వేయచ్చు.
ఓకే,
షర్మిల గారు ఇక్కడ ప్రచారం చేస్తారు, అక్కడ ప్రచారం చేస్తారు, ఆమె ఒక చాట ఉంటారని ఏముండదు.
వైఎస్ షర్మిల, వైఎస్ అవినాష్ రెడ్డి ఎలా ఉంటది?
షర్మిల అంటే మొన్నటిదాకా జగన్ బాగా చెప్పింది, ఏ కూడా మన ఆమె కాంగ్రెస్లో పోయి వద్దు జగన్ నమ్మకని అంటుంది. అది ఎట్లయితుంది మా?
ఇబ్బంది. ఆమె చెప్పడం తప్పు, కరెక్ట్ కాదు. వైఎస్ఆర్లోని రాజశేఖర కుటుంబంలో పుట్టి ఆమె ఈరోజు ఆ పక్క పోయి కాంగ్రెస్ దాంట్లో నువ్వు పాల్గొని అట్లా చేస్తే ఇబ్బంది కదా. ఇప్పుడు అన్న అన్నే కదా, ఆయనకి ఎంత చెప్పినా అన్నే కదా. ఏదంటే ఇంట్లో మాట్లాడుకోవాలా పరిస్థితి, ఏదైనా ఆస్తిలో రావాలన్నా ఏదైనా భాగం పంచాలన్నా ఇంట్లో మాట్లాడుకోవాలా. ఏ కూడా నువ్వు కాంగ్రెస్లో పోయి జగన్ నమ్మకండి అంటే ఎట్లయితుంది? ప్రజలు నమ్మాలి కానీ నువ్వు చెప్తే నమ్మరు కదా. ప్రజలు జగన్ ఏం చేస్తున్నాడు అనేది ప్రజలకు అందరూ అందుబాటు అయిపోయింది కాబట్టి మళ్ళీ వచ్చేది కూడా జగనే, ఇబ్బంది ఏం లేదు.
అంటే అక్కడ అవినాష్ రెడ్డి గెలుస్తారంటారు.
అక్కడ అవినాష్ రెడ్డి ఎంపీగా అవినాష్ రెడ్డి వస్తాడు, ఇక్కడ జగన్ వస్తాడు, ఇక్కడ రాచమల్లు వస్తాడు, ఇబ్బంది లేదు.